ఆధునిక భారతదేశ నిర్మాణంలో స్పూర్తివంతమైన సేవలు అందించిన నేత బాబు జగ్జీవన్ రావు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు సేవలు కొనియాడిన నేతలు ముఖ్య అతిథులుగా హాజరిన పద్మశ్రీ మందకృష్ణమాదిగా మాదిగా ఎంపీ కేశవేని శివరాజ్ ఎమ్మెల్యేలు మోహన్ యార్లగడ్డ వెంకట్రావు కృష్ణరంగ రాణిగారి తోటలో బాబు జగ్జీవన్ రావు విగ్రహావిష్కరణ విజయవాడ అటు స్వాతంత్ర్యోద్యంలో మహాత్మా గాంధీకి ఇటు రాజ్యాంగ రచన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి చేదోడు నవ ఉంటూ స్థాపన కోసం కృషి చేసిన మహనీయుడు మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రావు ఆయన అణగారిన వర్గాల హక్కుల సాధన కోసం జీవితాంతం సాగించిన పోరాటం ఎప్పటికీ స్పూర్తిదాయకంగా నిలుస్తుందని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగా అన్నారు విజయవాడ తూర్పు నియోజకవర్గం కృష్ణ లెంక గారి తోటలో మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబు రావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పద్మశ్రీ మందాకృష్ణ మాదిగా ఎంపీ కేశరి నిశ్వధులు ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ యానగడ్ల వెంకటరావు జగ్జీవన్ రావు విగ్రహాన్ని ఆవిష్కరించి గణనీరు

కొద్దిగా వెనక వేయాలని బాంబులు కొద్ది వెనక జరపాలి ఆ బామూలు కొద్దిగా వెనక జరపాలి

రామ్మోహనన్న గారి నిర్మీపురం కలిసి ఆవిష్కరించే కాశం పరదక్షణం కలిగినందుకు చాలా సంతోషం సుదీర్ఘకాలం పాటు పెట్టారు డాక్టర్ బాబు చిత్రరావు నిలబడ్డాడు ఈ దేశ మహనీయులను కన్నా ఈ దేశం ఎంతోమంది మహనీయులను కన్నా ఈ దేశంలో దాదాపు ఐదు దశాబ్దాల పాటు ఈ దేశానికి సేవలు అందించిన మహానీయుడు డాక్టర్ బాబుజివు ఆయన చరిత్ర ప్రధానంగా మూడు ఘట్టాలను సమాజం ముందు తీసుకొచ్చింది మొదటి ఘట్టం దేశ సేవలో స్వాతంత్రం కోసం పోరాటం చేయడం నిర్బంధాలు ఎదుర్కొన్నాడు లటింది బదిన్నడు చేరు పోలాయడు స్వాతంత్రాన్ని పోరాటానికి నాయకత్వం స్థాయికి ఈ దేశంలో బాబు చెప్పాడు మరొక వైపు చిన్నప్పటి నుంచే దళిత వర్గాల కులాల్లో పుట్టిన వ్యక్తిగా చిన్నప్పటి నుంచి అవమానాలు పడ్డ వ్యక్తిగా దళితుల కోసం దళితుల జీవితాల్లో మార్గం కోసం దళితుల మీద కొనసాగుతున్న వ్యవస్థకు వ్యతిరేకంగా ఆయన పోరాటం కల్పించింది మరొక వైపు భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్తో కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి రాజ్యాంగ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించారు స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీతో ఎట్లయితే కలిసి పనిచేశాడో అట్లనే రాజ్యాంగ నిర్మాణంలో బాబు జగ్జీవరామ్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి పనిచేశాడు మరొక వైపు రిజర్వేషన్లను పరిరక్షించే విషయంలోనూ ఈ దేశాన్ని పునర్నిర్మాణం వైపు చేసే విషయంలోనూ దీర్ఘకాలం పాటు దేశానికి సేవలందించిన మహానీయుడు దురసో ఆయనను ప్రధానమంత్రిగా ఒక అడుగు ముందుకెళ్తే వచ్చే అవకాశం నుంచి కొన్ని కుట్రలతో ఆయన ప్రధానమంత్రి పదవి రాకుండా చేసిన సందర్భాలు కానీ ఒక అవకాశం ఆయనకు రాకుండా పోయినా ఆయనకు గౌరవాన్న ఇచ్చే అవకాశం ఇప్పటికీ ఇప్పటికీ ఎంతోమందికి ఈ దేశానికి సేవ చేసిన మహనీయుల పేరుతో మహానీతి నాయకుల పేరుతో నాయకురాల పేరుతో ఎంతోమందికి భారతరత్నం ప్రకటించారు కానీ ఇప్పటికి కూడా బాబు జావు గారికి ఆయన సేవలను గుర్తించి ఇంతవరకు భారతరత్నం ఇవ్వలేదు కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం మాత్రమే అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చారు కాంగ్రెస్ బాబు జగ్గరానికి భారతరత్న ఇవ్వలేదు కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇకముందు వచ్చే రోజుల్లో ఖచ్చితంగా భారతరత్న ప్రకటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఆ నేసిన సేవల్ని కనీసం గౌరవించక ప్రభుత్వం ఉండాలని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి నరేంద్ర గోడ విజ్ఞప్తి చేస్తున్నా ఖచ్చితంగా ఆయన ద్వారా